Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో TDP విస్తృత ప్రచారం నిర్వహిస్తోంది. ఎస్ఆర్పురం మండలంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. గంగాధర నెల్లూరు TDP అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ థామస్ పెద్ద కుమారుడు రాహుల్, చిత్తూరు TDP పార్లమెంట్ అభ్యర్థి Daggumalla Prasada Rao తనయుడు Daggumalla రాధే ప్రచారం నిర్వహించారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా మన ఇంటికి మన థామస్ కార్యక్రమం ఆగదు అని రాహుల్ తెలిపారు. శెట్టివానతం గ్రామంలో ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపి చూపిస్తామని హామీ ఇచ్చారు.
తప్పకుండా 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు, బస్ ఛార్జీలు ఫ్రీ, నెలకు 1500 ఆడవాళ్ళకంతా,
పింఛన్ 4000.
పెన్షన్ 4000.
ఇంటికాడికి ముందే.
ఉండు సార్, నేను సైన్ పెట్టినాను.